నమస్తే, నేను మీ ఈశ్వర్. E6 న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. సంగారెడ్డి పట్టణంలోని గర్ల్స్ జూనియర్ కళాశాలలో వాసవి మాయిల్లు స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు తోపాజీ అనంతకిషన్ ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని TGIIC చేర్మెన్ నిర్మలా జగ్గారెడ్డి ఆవిష్కరించారు. అనంతరం అనంతకిషన్ మాట్లాడుతూ, మా తల్లిదండ్రులు తోపాజీ పద్మావతి, ఈశ్వరయ్య గార్ల జ్ఞాపకార్థం సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేసినట్లు అనంతకిషన్ తెలిపారు. సావిత్రిబాయి పూలే భారతదేశంలోనే తొలి మహిళా ఉపాధ్యాయురాలని, ఆమె మహిళలకు విద్యను నేర్పేందుకు ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ రోజుల్లో బీద మహిళలకు విద్య నేర్పడం నిషేధం. ఆమె ధైర్యం చేసి ఎలాగైనా మహిళలకు విద్యను నేర్పాలని కొంతమంది మహిళలను పోగు చేసింది. ఈ విషయం ధనవంతులకు తెలిసి ఎలాగైనా వాళ్లకు విద్యను నేర్పరాదు అని నిశ్చయించుకున్నారు. అలాగే సావిత్రిబాయి పూలే ఉదయం మహిళల దగ్గరకు వెళ్తున్నప్పుడు ధనవంతులు ఆమె మీద పేడ నీళ్లు, బురద చల్లారు. మీరు ఎలా వారికి విద్య నేర్పుతారు, నేర్పకూడదని గద్దించారు. అయినా ఆమె బురద, పేడ నీళ్లు చల్లిన బట్టలతో వెళ్లి బీద మహిళలకు విద్యను బోధించేది. అలాగే కొన్ని పాఠశాలలను నెలకొల్పారు. వాటి అన్నింటికీ పూలే గారి సహకారం ఉండేది. ఈ స్ఫూర్తితో మన సంగారెడ్డి పట్టణంలోని గర్ల్స్ జూనియర్ కళాశాలలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని పెట్టడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అలాగే TYSS అధ్యక్షుడు డాక్టర్ కూనవేణు మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలేని ఆదర్శంగా తీసుకొని మీరు అందరూ బాగా చదవాలన్నారు. ఎందుకు మధ్యతరగతి మహిళలకు చదివే హక్కు ఉండేది కాదు. సావిత్రిబాయి దాన్ని ఎదిరించి మహిళలకు విద్యను బోధించిన మొదటి ఉపాధ్యాయురాలు. కాబట్టి ఆమె చేసిన త్యాగం ఈరోజు మహిళలు పురుషులతో సమానంగా చదువుకోగలుగుతున్నారన్నారు. TGIIC చేర్మెన్ నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ, సావిత్రిబాయి పూలే మహిళా విద్య గురించి ఆమె పడ్డ కష్టాన్ని విద్యార్థులు మరవకుండా మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేయాలని విద్యార్థులను ఆమె కోరారు. అప్పుడే ఆమె త్యాగానికి ఫలితం దక్కుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి మాయిల్లు కార్యదర్శి పుల్లూరి ప్రకాష్, సహకార్యదర్శి తోపాజీ హరీష్, ఆర్యవైశ్య సంఘం పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్, వాసవి మహాసంస్థాన్ కోశాధికారి మల్లేశం, కమిటీ డైరెక్టర్లు మేడం రాధాకిషన్, జూలకంటి బుచ్చిలింగం, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్, సంఘం అధ్యక్షుడు కళింగ కృష్ణకుమార్, బీవీఎం స్కూల్ అధినేత లింగం గౌడ్, శ్రీనివాస్, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.